మహిళలకు ఉచిత బస్సు పథకం ఆటో కార్మికుల పాలిట శాపంగా మారిందంటూ ఆటో డ్రైవర్లు ఆర్టీసీ బస్సుల్లో భిక్షట చేసి నిరసన తెలిపారు ఏలూరు జిల్లా పోలవరంలో మంగళవారం ఈ కార్యక్రమం నిర్వహించారు పోలవరం ఏటిగట్టు సెంటర్లో నిరసన తెలుపుతూ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్ కె శ్రీనివాస్ కు తమ పత్రం సమర్పించారు ৰ গমা ৰণো গাড়ী খোজেই নাম নাই ఈ రోజు నుంచే పడిందండి మాకు ఎఫ్ట్ ఫస్ట్ రోజు నుంచే దీనివల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు మరి ఎవరికి చెప్పాలో మాకు కూడా అర్థం కాని పరిస్థితి